ఇప్పుడు కొన్ని సంక్షిప్త వార్తలను చూద్దాం.
దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో కాలూరులో నిర్మిస్తున్న రాయలవారి ఆలయానికి జయమ్మకు సంబంధం లేదని గ్రామస్తులు అందరూ కలిసి డెబ్బై ఆరేళ్ల క్రితమే ఆలయాన్ని నిర్మించినట్లు విశ్రాంత డిఈ రామదాసు తెలిపారు. గురువారం కాలూరులోని రాములవారి ఆలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గ్రామస్తులతో కలిసి ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్వర్ణముఖి నది ఉధృతికి కొట్టుకు వచ్చిన కలపను నాటి గ్రామ యువకులు అందరూ కలిసి విక్రయించారని, నాడు వచ్చిన నూట యాభై రూపాయలను గ్రామంలోని చీటీ నిర్వహించి రెండు మూడేళ్ల తర్వాత వచ్చిన పెద్ద మొత్తంలో గ్రామస్తులు సంయుక్తంగా రామాలయం నిర్మించాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఆ సమయంలో గుడి నిర్మాణానికి స్థలం లేకపోవడంతో మా పెదనాన్న శ్యామల కృష్ణయ్య ఇంటి స్థలంను ఇచ్చారని తెలిపారు. దీంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాములవారి ఆలయాన్ని నిర్మించినట్లు తెలిపారు. అప్పటికి జయమ్మకు కేవలం ఎనిమిది ఏళ్లు మాత్రమే అని తెలిపారు. పూతలపట్టులోని అత్తగారి ఊరు నుంచి బ్రతుకు తెరువు కోసం కాలూరికి వచ్చిన జయమ్మకు నివాసం ఉండేందుకు నాడు కేవలం పన్నెండు అంకలాల స్థలం మాత్రమే ఉందని గుర్తు చేశారు. శిథిలావస్థకు చేరుకున్న రామాలయంను జీర్ణోద్ధరణ చేసేందుకు ఇరవై తొమ్మిది పాయింట్ అరవై లక్షలు మంజూరయ్యాయని, గుడి నిర్మాణం కూడా ఎనభై శాతం పూర్తయిన తర్వాత జయమ్మ బంధువులు గుడి నిర్మాణాన్ని అడ్డుకోవడం దారుణమని తెలిపారు. తమ పెద్దనాన్న స్థలంలో డెబ్బై ఆరు ఏళ్ల క్రితం నిర్మించిన గుడిని తామే దానం చేసినట్లు జయమ్మ బంధువులు చెప్పడం మానుకోవాలని, లేకుంటే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రామస్తుల ఆందోళన రాజకీయ ప్రోద్బలంతో రాములవారి ఆలయ నిర్మాణాన్ని అడ్డుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని కాలూరు గ్రామస్తులు గురువారం ఆలయం వద్ద ఆందోళన చేపట్టారు. డెబ్బై ఆరేళ్ల క్రితం నిర్మించిన ఆలయానికి ఇప్పుడు టీడీపీ నేతల పేర్లు చెప్పి కబ్జా చేయాలని చూస్తున్న వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ఈ సందర్భంగా గ్రామస్తులు డిమాండ్ చేశారు.
పక్క తిరిగారు మీరు జెండాలు ఎత్తుకొని, ఈ పక్క మేము పని చేయమన్నాడు అతను. గుడి సంబంధించింది నా దగ్గరికి రావద్దు, ycp పక్క పోయినారు మీరు, ఇప్పుడు ఎత్తుకొని ఇక్కడికి రావద్దండి అన్నాడు. అది అసలు నాకు నచ్చలే ఆ మాట. ఒక ఎమ్మెల్యేగా ఉంటే నువ్వు ఓట్లు అడగని వస్తావు, ఇది ycp ఇల్లా, ఇది Congress ఇల్లా, ఇది Telugu Desam ఇల్లా అని రావు కదా, అందరి ఇంటికి వస్తావు కదా. వచ్చినప్పుడు నేనే నీకు చెప్పిన, నేను ycp కి వేయను ఓటు, నీకే వేస్తాను బోని. ఈరోజు నేనే వచ్చాను కదా అక్కడికే. అప్పుడు ఏం చెప్తున్నావు నువ్వు సమాధానమా? మేమంతా ఏకపోతే నువ్వు గెలిచినావా? కాలూరుకి ఎన్ని ఓట్లు వచ్చినాయా లెక్కేసావా? కాలూరులో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎన్ని ఇళ్ళు ycp కి పడ్డాయి, ఎన్ని ఇళ్ళు Telugu Desam నికి పడ్డాయి, అవంతా తెలియదా నీకా? ఊరంటే ఒక గుడి ఉండాలి, గుడి సమస్య, గుడి ఉండాలి కదా.
ఇక్కడ సమస్య ఏమమ్మా? ఏమది?
గుడి కొట్టేసింది, కట్టాలి. దాన్ని కట్టేటప్పుడు ప్రతిసారి ఇబ్బంది పెడతా అంటారు వాళ్ళు. అది ఏం ప్రాబ్లం అని అడగాలి కదా నువ్వా. ఆయన ఎవరో police అతను ఏసీపీనో ఎవరు అంట నాకు తెలియదు, అతన్ని సస్పెండ్ చేస్తున్నాడు. నువ్వు చేసావా లేదని కూడా ఇదివరకు మాకు తెలియదు.
డెమాలిషేషన్ చేసేసి దానికి సీజీఎఫ్ గ్రాంట్స్ కింద ఫండ్స్ రిలీజ్ చేసుకున్నాము.
ఆడ కూర్చో ఉండదులే,
గుడి స్టార్ట్ చేశాం సార్. స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళు ఇబ్బంది పెడతానే ఉండారు.
ఎవరు?
ఈ ఇంటికల్లోళ్ళు సార్, అతను
పేరు చెప్పు.
చింతకాయల సుబ్రహ్మణ్యం, చింతకాయల సుబ్రహ్మణ్యం.
ఆ, సుబ్రహ్మణ్యం అనేసి అతను ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము ఊరంతా వచ్చి మా మాకు గుడి కట్టుకోవాలా అనేసి మేము మాట్లాడితే వాళ్ళు గుడి కట్టనీయకుండా చేస్తున్నారు సార్. అందరినీ కొట్టడము ఇవంతా చేశారు, చాలా ఇబ్బందులు పెట్టారు. తర్వాత ఇప్పుడు గుడి కట్ కట్టేదాన్ని పది పది రోజుల నుంచి ఆపేశారు.
ఎందుకు ఆపేసినారు?
కట్టుకోకూడదు, మాకు గోపురం మొన్న ఆమె press meet ఇచ్చారు. ప్రెస్ మీట్లో గోపురం పెడతానన్నారు. మీరు కూడా ప్లాన్ చూడండి, ప్లాన్లో గోపురం లేదు, మీరే చూస్తున్నారు కదా, వాళ్ళ ఇల్లు హైట్ ఉంది, గుడి ఇంకా డౌన్ ఉంది. ఎవరైనా బాగుండాలని అనుకుంటారు. ఒక ఫ్యామిలీ చెడిపోతే ఊరంతా ఇదిగా ఉండదు కదా, వాళ్ళు కూడా బాగుండాలనేసి ప్లాన్లో మేము గోపురం పెట్టించాము. అలాంటివంతా ఏం చేయలేదు. ఇంకో పాయింట్ ఏమంటే వాళ్ళు గుడికి దానం ఇచ్చారంటున్నారు. వాళ్ళే ఇక్కడికి వచ్చి గుడి స్థలంలో ఒక గుడి చేసుకొని ఉన్నారే కానీ వాళ్ళు గుడికి దానం ఇవ్వలేదు. కావాలంటే ఊర్లో పెద్దలను అందరినీ అడగండి, గుడికి ఎవ్వరు దానం ఇవ్వలేదు. వాళ్ళు రాకముందు నుంచి వందేళ్ళ నుంచి గుడి ఉంది. అది సార్
గుడి ఏమో ఉండింది సార్. ఇప్పుడు అప్పటి నుంచే గుడి ఉండింది. అది కొట్టేసిన తర్వాత ఇప్పుడు వంద సంవత్సరాల గుడి అది.
ఎప్పటి నుంచి?
వంద సంవత్సరాల
ఆ.
ఆ ఉండింది.
నుంచే ఉన్నింది.
అది కొట్టేసిన తర్వాత ముందు అది కారుతా ఉందని కొట్టేసినారు. కొట్టేసిన తర్వాత అప్పుడు కూడా వాళ్ళ ఇంటి వాళ్ళది ఇప్పుడు అంటున్నారు కదా, మా ఇంటి మీద గోడ నీళ్లు పడుతున్నాయని. అప్పుడు కూడా వాళ్ళు సన్సైడ్ కానించి గుడికి తిరుగుతా ఉన్నారు, తగులుతా ఉండింది.
గుడి చుట్టూ స్థలం ఉనింది.
అప్పుడు గుడి చుట్టూ తిరుగుతా ఉన్నారు, తగులుతా ఉండింది. అది అప్పుడు గమ్మునే ఉన్నారు గుడి ఉన్నప్పుడు.
పోనీ పోనీలే అనుకొని
ఇప్పుడు కొట్టేసిన తర్వాత మాది స్థలము, మేము మాది అనేసి గోడ కట్టేసినారు. అప్పుడు అది కోర్టులో జరుగుతా ఉంది. ఆ గోడ కొట్టినారు. అప్పుడు కూడా గొడవలు జరిగినాయి. ఊర్లో పోయి అడిగితే అందరిని కొట్టినారు, చేసినారు. ఎప్పుడు ఇదే గొడవలు. మేము పోయి అడిగితే ఊర్లో జనాల్ని కొట్టేది, తిట్టేది, ఇదే వాళ్ళు చేసేది. వాళ్ళైతే ఆ గుడి స్థలం వాళ్ళది కాదు, వాళ్ళు దానం ఇవ్వలేదు. అది ఎప్పటి నుంచో పురాతన కాల స్థలం ఇది.
రెవెన్యూ డిపార్ట్మెంట్.
వాళ్ళు ఎవరు దానం, వాళ్ళు బయట నుంచి వచ్చి ఇక్కడ కాపురం చేస్తున్నారు. వాళ్ళేం దానం ఇవ్వలేదు ఇక్కడ గుడికి.